Just windows open చేయకపోతే విండోస్ వెనకాల ఇది ఈ బూజ్ అనేది ఫామ్ అవుతుంది అనమాట. చాలామందికి ఏంటంటే తెలియకుండా,
మనం విండోస్ ఇప్పుడు ఎవరింట్లో అయినా.
సో చాలామంది ఏంటంటే తెలియక వదిలేస్తుంటారు. ఈ విండోస్ ఓపెన్ చేసి క్లీన్ చేయడం వల్ల ఏంటంటే ఇది ఫామ్ కాదు. ఇన్ కేస్ ఇది ఫామ్ అయితే ఏమవుతుందంటే మేజర్గా అయితే హెల్త్ మీద చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది. తెలియకుండా ట్యాబ్లెట్ లేకుండా బ్రతకలేరు అనమాట. సో ప్రతిదానికి హెడేక్, ఇరిటేషను అనేది వస్తుంది. ఎందుకంటే చాలామంది నేను ఈరోజు చాలా పెద్ద పెద్ద విల్లాస్లో కావచ్చు, అపార్ట్మెంట్స్ కావచ్చు, కోటి 2 కోట్లు పెట్టిన ఇళ్ళల్లో కూడా సేమ్ సిచ్యువేషన్స్. వీళ్ళు ఏం చేస్తారంటే కాస్ట్లీ కర్టన్స్ వేసేసి దీన్ని ఓపెన్ చేయరు. సో దానివల్ల జరిగే మేజర్ ఏంటంటే హెల్త్ మీద, ఎందుకంటే ప్రతి మనిషికి కూడా హెల్త్ ఇంపార్టెంట్. సో ఇది కంటిన్యూగా చూపిస్తున్నాను. ఈవెన్ మళ్ళీ నెత్తి మీద ఈ ఏసీ ఉండకూడదు. సో రెండు కూడా మేజర్గా మన యొక్క వర్కింగ్ స్టైల్ మీద ప్లస్ మన పేషెన్స్ మీద ప్రభావితం చూపిస్తుంది. సో ఈ రెండింటిని మాత్రం ప్రిపేర్ చేసి పెట్టకండి. ఇలా నేను ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పడం కష్టం కాబట్టి ఇది ఒక ఎగ్జాంపుల్గా మీకు చూపిస్తున్నాను. ఇది చూస్తే సగం ఇంట్లో vastu బాగుంటుంది. So thank you.